బహుళ జాతీయ మార్కెట్ ఎన్ఎల్ఎస్ వర్జీనియా పొగాకుకు ఎంతో విలువ ఉంటుంది. ప్రధానంగా ఏపీలోని పశ్చిమ ఏజెన్సీ మెట్ట ప్రాంతంలో పండించే పొగాకుకు డిమాండ్ ఉంటుంది. అటువంటి ఎన్ఎల్ఎస్ వర్జీనియా పొగాకు సాగు శరవేగంగా సాగుతుంది. నార మొదలు క్యూరింగ్ వరకు పొగాకును జాగ్రత్తగా సాగు చేస్తుంటారు. వాతావరణంలో చలి కారణంగా పొగాకుకు తెగుళ్లు సోకకుండా రైతాంగం జాగ్రత్తలు తీసుకుంటుంది. అయినప్పటికీ అక్కడక్కడ ఆకుకు పేలు రావడం, ఆకు ముడుచుకుపోవడం వంటి తెగుళ్లను గుర్తించారు. వీటిని ఆదిలోనే గుర్తించి సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారు. ఈ ఏడాది పొగాకుపై రైతులు గంపెడాసులు పెట్టుకున్నారు. గత ఏడాది రికార్డు స్థాయిలో ధరలు రావడంతో రెట్టింపు ఉత్సాహంతో రైతులు పొగాకు సాగుపై దృష్టి పెట్టారు. పోటాపోటీగా టొబాకోను సాగు చేస్తున్నారు. వాతావరణం పూర్తి స్థాయిలో అనుకూలించడంతో ఎక్కడ చూసినా పొగాకు సాగు ఏపుగా దర్శనమిస్తోంది. గత ఏడాది జాతీయంగా జింబాబ్వే, బ్రెజిల్లో వరదలు రావడంతో ఆ ప్రాంతంలో పొగాకు ఉత్పత్తి తగ్గింది. గణనీయంగా మార్కెట్పై తీవ్ర ప్రభావం చూపింది. దీంతో ఆంధ్రప్రదేశ్ లో పండించిన పొగాకుపై బయ్యర్లు దృష్టి పెట్టారు. వేలం నిర్వహణలో పొగాకు వేలంలో నాణ్యమైన పొగాకుతో పాటు గ్రేడ్ త్రీ పొగాకు సైతం గిట్టుబాటు ధరలు లభించాయి. గత ఏడాది మాదిరిగానే పొగాకు అత్యధికంగా కేజీ రెండు వందల యాభై రూపాయల నుంచి సరాసరి మూడు వందల రూపాయల పైన కొనుగోలు చేస్తే లాభాలు వస్తాయని, లేకుంటే రైతులు నష్టపోవాల్సిందేనని తెలిపారు. ఈ ఏడాది పొగాకు అత్యధికంగా రేట్లు రావడంతో నారు నుంచి క్యూరింగ్, వేలం కేంద్రానికి చేరేంత వరకు డబుల్ మోతాదులో కూలీ రేట్లు పెరిగిపోయాయని తెలియజేస్తున్నారు. ఎకరం కౌలు సైతం రైతులు పెంచేశారని కౌలు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూలీ రేట్లు, రవాణా, క్యూరింగ్, కలప, బంట రేట్లు అమాంతం పెంచేయడంతో రైతులకు ఈ ఏడాది పొగాకు సాగు గడ్డు కాలంగా మారిందని తెలిపారు. దేశీయ మార్కెట్లో ఈ ఏడాది కేజీ పొగాకు మూడు వందల రూపాయల పైనే ధర రాకపోతే కొందరి రైతుల పరిస్థితి ఖేదంగా ఉంటే మరికొంతమంది పరిస్థితి మారక తప్పదని భావిస్తున్నారు.